ఈరోజు యేసు ప్రభువును నమ్మామన్న వాళ్ళందరికీ, మేము క్రైస్తవులం అని చెప్పుకునే వాళ్ళ భక్తి ఎలాగుందంటే ఈ రెండో కుమారుడు భక్తిలాగే ఉంది. ఈ రెండో కుమారుడిలాగా వాళ్ళు నోటి మాటలతో ఎక్కడలేని భక్తి చూపిస్తారండి. ప్రార్థనలు చేస్తారు, పాటలు పాడతారు, కానుకలు ఇస్తారు, నోటితో ఘనపరుస్తారు, కానీ వారి హృదయం నాకు దూరముగా ఉందన్నాడు ప్రభు. హృదయము లేని భక్తి క్రైస్తవ భక్తి కాదు. హృదయము పెట్టకుండా క్రైస్తవ భక్తిని నీవు అనుసరించలేవు. ఇది ఆచార భక్తి కాదు. నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ బలముతో, నీ పూర్ణ వివేకముతో, నీ పూర్ణ శక్తితో నీ దేవుడైన యెహోవాను ప్రేమించాలి. ఈ రోజున ఎంతమంది నేను దేవుని బిడ్డలమని చెప్పుకుంటూనే, దేవునితో వాగ్దానాలు చేస్తూనే, దేవుని సాక్షులమని చెప్పుకుంటూనే, దేవుని వాక్యాన్ని ఆయన చిత్తాన్ని ఎరిగి కూడా ఆ విధంగా జీవించడం లేదు. మాకు యేసు ప్రభు దేవుడు కాదు, మాకు ఈ దేవుడు వద్దు, మాకు అక్కర్లేదు అని తిరగబడ్డ వాళ్ళు, యేసు ప్రభువును దూషించిన వాళ్ళు, తృణీకరించిన వాళ్ళు ఈ రోజున మనస్సు మార్చుకుంటున్నారు. మనస్సు మార్చుకొని దేవుని మార్గాన్ని వెంబడిస్తున్నారు. కోకొల్లలు బైబిల్ని కాల్చేసిన వాళ్ళు, బైబిల్ని చింపేసిన వాళ్ళు, యేసు ప్రభువును దూషించిన వారు, అన్ని ప్రయత్నాలు చేసి విఫలమై క్రీస్తే నిజమైన దేవుడని అంగీకరిస్తున్నారు. కొత్తవారు అనేకులు వచ్చి మనసు మార్చుకుంటుంటే, ఎప్పటి నుంచో దేవుని వాక్యాన్ని ఎరిగిన, ఆయన చిత్తాన్ని ఎరిగిన, ఆయన చేత ఆజ్ఞాపించబడిన, ఆయన అప్పగించిన ఆయన పనిని మనం చేయకుండా మనం మన పనుల్లో నిమగ్నులమైతే అది ఎంత అధ్వానమైన పరిస్థితి. వెచ్చగా ఉన్న పర్లేదు, చల్లగా ఉన్న పర్లేదు, నులివెచ్చగా ఉంటే ఉమ్మేస్తానన్నాడు ప్రభు. ప్రభువుని ఎరుగుదుమని మనం మాటలతో చెబుతూ ప్రభువుని ఎరగనట్లుగా మన హృదయాలలో బ్రతుకుతుంటే, మన జీవితాల్లో ఉంటుంటే, మన క్రియల్లో ఆ ప్రభు యొక్క క్రియలు లేని విశ్వాసం మృతం. విశ్వాసులు మనం చెబుతూ ఆ విశ్వాసపు క్రియలు మనం చేయకపోతే అది ఎంత భయంకరమైన పరిస్థితి. ప్రభువుతో మనం ఉన్నప్పుడు నాకు ఏదో దేవుడు ఇవ్వాలి అనొద్దండి. అసలు దేవుడే నీతో ఉంటే ఏదో ఇవ్వలేదని ఏడుస్తావేంటి? అరే ప్రభువే నీతో ఉండగా నాకు అది ఇవ్వలేదే, నా స్నేహితులతో పోవాలి నేను అంటావేంటి? మళ్ళీ పైగా ఇంకెక్కడుంది నీకు లోకం, ఇంకెక్కడుంది నీకు స్నేహం, ఇంకెక్కడుంది నీకు సంతోషం?